నాలుగవ తేదీ జరగబోయే కౌంటింగ్ మీద దేశ ప్రజలందరూ పార్లమెంటుకి సంబంధించి, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏపీ అసెంబ్లీకి సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. And at the same time ఈసారి కేంద్రంలోని ఆ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్లోని ఏదో ఒక రాజకీయ పార్టీ, ఒకవేళ టీడీపీకి కనుక ఎక్కువ ఎంపీ సీట్లు వస్తే వాళ్ళు, లేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరో ఒకరు ఈసారి కేంద్ర ప్రభుత్వంలో అత్యంత కీలకం కాబోతున్నారు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మినిమం పదహైదు సీట్లు వస్తాయని చెప్పి ఇప్పటి వరకు చెప్పిన ప్రతి నేషనల్ సర్వే కూడా మినిమం ఫిగరే పదిహేను నుంచి మొదలెట్టారు. కాబట్టి కొందరు ఇరవై నాలుగు వరకు వెళ్ళారు, ఇరవై రెండు వరకు ఇరవై రెండు వరకు వెళ్ళారు, పద్దెనిమిది, ఇరవై, ఇన్ని ఎంపీ సీట్లు లెక్క జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఉన్నారు. కాబట్టి సో రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ చాలా కీలకమైనటువంటి స్థానాలను దక్కించుకోబోతుంది. కాబట్టి ఈవెన్ పార్లమెంటుకు సంబంధించి కూడా. And at the same time కేంద్రాన్ని ఏదో ఒక రాజకీయ పార్టీ సెంట్రల్లో సంపూర్ణ మెజారిటీ వచ్చే అవకాశాలు ఏమాత్రం కనిపించట్లేదు. కాబట్టి ఇటు బీజేపీకైనా అటు కాంగ్రెస్కైనా, అంటే బీజేపీ నేతృత్వంలో కూటమికైనా కాంగ్రెస్ నేతృత్వంలో కూటమికైనా జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా ఒక రకంగా అత్యంత కీలకం కాబోతున్నారు అనే సంకేతాలు ఢిల్లీలో కూడా వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఆశ్చర్యకరంగా కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమికి, ఆ ఇండియా కూటమిలో అత్యంత కీలకంగా ఉన్న పార్టీ, ఆ పార్టీ అధ్యక్షుడు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి కోర్ టీంలో కీలకమైన వ్యక్తులతో ఒక మాట వరుసగా సంభాషణ చేసి ఉన్నారని, టీడీపీ ఎన్డీఏ కూటమిలో ఉంది కాబట్టి మీరు ఇండియా కూటమిలోకి రండి అని చెప్పి ఆయన జస్ట్ ఒక అంటే ఒక ఆహ్వానం తనకున్నటువంటి పరిచయంతో ఒక మాట ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపులో వేసి ఉన్నారని, బట్ బీజేపీ టీడీపీతో పొత్తులో ఉంది కాబట్టి ఫలితాలు వచ్చేంత వరకు కూడా బీజేపీ అంటే జగన్ పార్టీని డైరెక్ట్గా ఇన్వైట్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇండియా కూటమిలో ఉన్న ఒక కీలకమైన పార్టీ అధ్యక్షుడు జగన్ కోర్ టీంతో టచ్లోకి వచ్చారు అన్నది ఢిల్లీ లెవెల్లో లెవెల్లో చక్కర్లు కొడుతున్నటువంటి వార్త కూడా మన కొన్ని తెలుగు పత్రికలు కూడా మీడియా ఛానల్ కూడా దాన్ని క్యారీ చేస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే చాలా క్లియర్ కట్గా ఇంతకు ముందు చెప్పి ఉన్నారు, ఈ ఎన్నికలకు ముందు చెప్పి ఉన్నారు, మా ప్రాధాన్యత జాతీయం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కేంద్రంలో ఏ ప్రభుత్వం ద్వారా అయితే నెరవేర్చబడతాయో, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు నెరవేరుస్తారో వాళ్ళకు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ అవసరమైన మేరకు మా సిద్ధాంతాలను పక్కన పెట్టకుండా, మా ఐడియాలజీని పక్కన పెట్టకుండా, మా రాష్ట్ర ప్రయోజనాలను పక్కన పెట్టకుండా మేము మద్దతు ఇస్తూ పోతామని చెప్పి జగన్ గారు ఇప్పటికే చెప్పి ఉన్నారు. సో ఇండియా కూటమి ఇన్వైట్ చేసిన, ఎన్డీఏ కూటమి ఇన్వైట్ చేసిన, ఆంధ్రప్రదేశ్లో ఫలితాలు వచ్చిన తర్వాత కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత కీలకంగా పోతుంది అన్న విషయం నిర్ధారణ అయిన తర్వాత రాష్ట్ర ప్రయోజనాలను ఎవరు నెరవేరుస్తారు అనే విషయం మీద జగన్ గారికి క్లారిటీ వచ్చిన తర్వాతనే జాతీయ స్థాయిలో ఆయన ఒక నిర్ణయం తీసుకోవచ్చు. కానీ హడావిడిగా తత్తర తత్తరగా నిర్ణయాలు అయితే ఖచ్చితంగా తీసుకోరు, హడావిడి నిర్ణయం అయితే అసలు తీసుకోరు. సో కనిపిస్తున్న సంకేతాలు అయితే జగన్ గారు చాలా కీలకమని చెప్పి అనిపిస్తూ ఉంది. మరి ఫలితాలు వచ్చిన తర్వాత ఢిల్లీ లెవెల్లో జగన్ గారు ఎంత కీలకమవుతారు అన్న విషయం అయితే చూద్దాం.